జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నాం. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని చేసిన కార్యాలను బట్టి స్తోత్రాలు. సృష్టికర్తను దేవుడు చేసిన మేలును బట్టి స్తోత్రం. అబ్రహాము దేవుడు యేసు ప్రభుకి స్తోత్రం. ఇస్సాకు దేవుడు యేసు ప్రభుకి స్తోత్రం. యాకోబు దేవుడైన యేసు ప్రభుకి స్తోత్రం. నా దేవుడైన యేసు ప్రభుకి స్తోత్రం. నా రక్షకుడైన యేసు ప్రభుకి స్తోత్రం. నా విమోచకుడైన యేసు ప్రభుకి స్తోత్రం. నా సర్వ సంపాదనైన యేసుక్రీస్తు దేవునికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెల్లిస్తున్నా. దేవుడు చేసిన గొప్ప కార్యాలను బట్టి, మేలులను బట్టి స్తోత్రం. సాక్ష్యం చెప్తున్న దేవుని బిడ్డలారా, భూలోకములో ఈరోజు బతుకున్న మనుషులందరూ కూడా, సేవకులందరూ, విశ్వాసందరూ, అవిశ్వాసులందరూ, స్త్రీలందరూ, పురుషులందరూ, సంఘ నాయకులు, సమస్త నాయకులు, సంఘ పెద్దలు అందరూ కూడా జాగ్రత్తగా నా సాక్ష్యం వినాలని దేవుని సేవకుడిగా మనవి చేస్తున్నా. దేవునికి మహిమ కలుగును గాక. మే నెల మే నెల ఇరవై ఎనిమిదవ తారీఖు బుధవార దినము మా చెల్లెలి కొడుకు పెళ్లి జరిగిందండి. పెళ్లి దివాకరు కవిత పెళ్లి జరిగింది. కవిత దివాకరు పెళ్లి ఎంతో ఘనంగా జరిగింది. వివాహం అన్ని విషయంలో ఘనమైనదని వాక్యం సెలవిచ్చినట్టు ఘనంగా జరిగింది. దేవునికి మహిమకరంగా వచ్చిన మనుషులకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా జరిగింది. దేవునికి మహిమ కలుగును గాక. మే నెల ఐదో నెల ఇరవై ఎనిమిదవ తారీఖు బుధవార దినం మహిమకరంగా జరిగింది. భయంకరమైన వర్షం, జిల్లంతా వర్షము, రాష్ట్రమంతా వర్షము, దేశమంతా వర్షం, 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 వాన, భయంకరమైన వాన. ఇరవై ఎనిమిదవ తారీఖు మాత్రము బుధవార దినం మాత్రం వర్షము లేదండి. యేసుక్రీస్తు ప్రభు సన్నిధి ఉంది, యేసు ప్రభు ప్రసన్నత ఉంది, యేసు ప్రభు శిష్యులు, యేసు ప్రభు సేవకులు వచ్చారు. వర్షం అనేది లేదు. మహిమకరంగా ఆశ్చర్యకరంగా జరిగింది. యేసు ప్రభు భూమి మీద ఉన్నప్పుడు కానాన వివాహములో యేసు ప్రభు తన శిష్యులుండి ఏది కొరత లేకుండా తక్కువ లేకుండా ఎంత ఘనంగా జరిగిందో మొట్టమొదట అద్భుతమైన కార్యము కానాన వివాహం. అలాగనే దివాకర్ కవిత వివాహము ఐదో నెల ఇరవై ఎనిమిదవ తారీఖు బుధవార దినము ఘనంగా జరిగింది. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని సేవకుడిగా పెళ్లి పత్రికలు ముద్రించిన కానించి ప్రతి ఒక్కరికి ఇవ్వడం ప్రార్థన చెప్పాడు. సేవకుని కానీ విశ్వాసి కానీ ఇయ్యాలా ప్రార్థన చెప్పాడు. అయ్యా పెళ్లి కొరకు ప్రార్థన చేయండి, వివాహం కొరకు ప్రార్థన చేయండి. పెళ్లి అనే వ్యవస్థను దేవుడు సృష్టించాడు, దేవుడు భూమి మీద స్థాపించాడు. పెళ్లి ద్వారా దేవుడు మహిమపరచబడాలని ప్రార్థన చేయించాడు. అనేకులు ప్రార్థన చేశారు. దేవునికి మహిమ కలుగును గాక.
మా సొంత ఊరు పెద్ద తాండ్రపాడు గ్రామం, రాజోలి మండలం, అల్లంపూర్ తాలూకా, మామనార్ జిల్లా. మా పెద్ద తాండ్రపాడు ఊరిలో ఎవ్వరి పెళ్లి కూడా అలాగా జరగదు, జరగబోదు. రాజోలు మండలం కూడా ఎవరి పెళ్లి అలాగా జరగదు, జరగబోదు. అల్లంపూర్ తాలూకాలు కూడా ఎవరు పెళ్లి అలాగా జరగదు, జరగబోదు. మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లా అంతటి కూడా దివాకర్ కవిత లాంటి పెళ్లి జరగదు, జరగబోదు. తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎవరి పెళ్లి కూడా అలాగా జరగదు, జరగబోదు. భారతదేశంలో కూడా ఎవరి పెళ్లి అలాగా జరగదు, జరగబోదు. ప్రపంచ లెవెల్ కూడా ఛాలెంజ్ అండి. భూలోకమంతా భూప్రపంచమంతా కూడా ఛాలెంజ్. దివాకర్ కవిత లాంటి పెళ్లి మే నెల ఇరవై ఎనిమిదవ తారీఖు బుధవారం జరిగిన పెళ్లి లెక్క పెళ్లి ప్రపంచ లెవెల్ కూడా జరగదు, జరగబోదు. అంత ఘనంగా జరిగింది. దేవునికి మహిమకరంగా, ప్రజలకి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, సంతోషకరంగా జరిగింది. ఏది తక్కువ లేదండి, కొరత లేదు. పేదవాళ్ళండి. నా చెల్లెలు సువార్తమ్మ పేదరాలు, భర్త లేడు, ఆమెకి ఇద్దరు పిల్లలు. పెద్ద కుమారుడు దివాకర్, చిన్న కుమారుడు తిమ్మోతిరావు. పెద్ద కుమారుడు పెళ్లి కోసము నా చెల్లెలు ఏడుస్తుంది. ఇదివరాలు పక్షమున దేవుడున్నాడు, అద్భుతాలు చేశాడు. కూరగాయలు తక్కువ కాలేదు, భోజనాలు తక్కువ, స్వీట్లు తక్కువ కాలేదు, డబ్బులు తక్కువ కాలేదు, వస్తువులు తక్కువ కాలేదు, చీరలు రైకలు పెట్టేది కూడా ఏది కొరత తక్కువ కాలేదండి. యేసుక్రీస్తు దేవుడు కానా వివాహములో ఉండి తన శిష్యులు ఉండి ద్రాక్షరసం మధురంగా ఎలాగ మార్చబడిందో, ఘనంగా జరిగిందో దివాకర్ కవిత పెళ్లి మే నెల ఇరవై ఎనిమిదవ తారీఖు బుధవారం దినం అలాగనే జరిగింది. యేసు ప్రభు కానా వివాహములో ఆయన ఉండి జరిగించిన పెళ్లి నేను చూడలే కానీ బైబిల్లో రాయబడింది, చదివాను. దేవునికి మహిమ కలిగిన కాక. కనులారు చూశానండి దివాకర్ పెళ్లి, కవిత పెళ్లి మే నెల ఇరవై ఎనిమిదవ తారీఖు బుధవారం దినం ఘనంగా జరిగింది. ప్రభు ఎంతో మహిమపరచబడ్డాడు. నలభై ఐదు మంది సావుకులు, అభిషక్తులైన సావుకులు పాస్టర్లు వచ్చారండి. నలభై ఐదు మంది పాస్టర్లు పాస్టర్లు వచ్చారు, దేవుని సావుకులు వచ్చారు. పేదవారి పెళ్లి, ఉద్యోగస్తుడు కాదండి పెళ్లి కుమారుడు, ఆటో నడుపుకొని పేదవాడు, ఇల్లు లేదు, ఆస్తి లేదు, డబ్బు లేదు, ఏవి ఆస్తుపాస్తులు లేవండి. పేదవాడు దివాకర్, కానీ ప్రార్థన పరుడు. యేసు ప్రభు నమ్ముకున్నాడు, యేసు ప్రభు సువార్తలో వాడబడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. కానీ ఘనంగా జరిగింది. నలభై ఐదు మంది దేవుని చేత దీవించబడిన సావుకులు, పాస్టర్లు, సువార్థికులు వచ్చారు. దేవునికి మహిమ కలుగును గాక. నలభై ఐదు మంది పాస్టర్లు వస్తే నేనేం చేసినట్టే పెళ్లికి వచ్చిన ప్రతి పాస్టర్కి ఐదు వందలు ఇచ్చానండి. పెళ్లికి వచ్చిన ప్రతి పాస్టర్కి, చిన్న పాస్టర్కి అంతే, పెద్ద పాస్టర్కి అంతే, నడుపు పాస్టర్కి అంతే, పాట పాడిన పాస్టర్కి అంతే, వాక్యం చెప్పిన పాస్టర్కి అంతే, పెళ్లి చేసిన పాస్టర్కి అంతే, ఊక కూర్చున్న పాస్టర్ కూడా అంతే. దివాకర్ పెళ్లికి నలభై ఐదు మంది అభిషేక్తులైన ప్రార్థన పరులైన పాస్టర్లు సేవకులు వచ్చారు. వాళ్ళకి మంచి భోజనం పెట్టి ప్రతి ఒక్కరికి ఐదు వందలు ఇచ్చాను. ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు అందరికీ సమానంగా ఇచ్చాను. యేసు ప్రభు సెలవిచ్చాడు, చిన్నవానిలో ఒక్కని నాగాన మీరు చేర్చుకుంటే నన్ను చేర్చుకున్నట్టు, నన్ను చేర్చుకున్న తండ్రి చేర్చుకున్నట్టు. దేవునికి మహిమ. చిన్నవానికి ఒక్కనికి గ్లాసుడు సన్నీళ్ళు త్రాగిస్తా చాలన్నాడు. పెద్ద పెద్ద సేవకులు పెద్ద పెద్ద సేవకులు స్టేజ్ మీద కూర్చోబెడతారండి. నేను ఈ ముగ్గురిని చిన్న సేవకులను కూర్చోబెట్టే స్టేజ్ మీద జ్యోతి కుమార్, రమేష్ పాస్టరు, రవి పాస్టరు. రవి పాస్టర్ని, రమేష్ పాస్టర్ని, జ్యోతి పాస్టర్ని వాళ్ళు ముగ్గురు మాత్రమే పెళ్లి వేదిక మీద స్టేజ్ మీద కూర్చోబెట్టిన చిన్న సేవకులు. వాళ్ళు ఎవరికి కూడా తెలియదు, చాలా చిన్న సేవకులు. ఈ భూలోకంలో చాలా చిన్న సేవకుల్ని వేదిక మీద కూర్చోబెట్టిన ఒక్కొక్కరు ముప్పై సంవత్సరాల సేవ, నలభై సంవత్సరాల సేవ, యాభై సంవత్సరాల సేవ, అరవై సంవత్సరాల దేవుని సేవల్లో దీవించబడి కార్లు, బంగళాలు, ఆస్తిపాస్తులు ఉన్న సేవకులకి పక్క కూర్చోబెట్టారు. పక్క కూర్చోబెట్టిన కాలుకు చెప్పులు లేని, సరైన బట్టలు లేని సేవకుల్ని స్టేజ్ మీద కూర్చోబెట్టిన దేవునికి మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చినప్పుడు భూమి మీద ఉన్నప్పుడు ఒక మాట అన్నాడు, తెల్లని వస్త్రాలు నిలువటి అంగీలు వేసుకొని పెద్ద పెద్ద బోధకులు, ధర్మశాస్త్ర బోధకులు వచ్చినప్పుడు మీరు నిలువటి అంగీలు వేసుకున్నారు, మీరు సున్నం కొట్టిన సమాధి లెక్క ఉన్నారు అన్నాడు. ఎవరిని? ధర్మశాస్త్ర బోధకుల్ని, పెద్ద పెద్ద పాస్టర్లని, పెద్ద పెద్ద బోధకుల్ని. యేసు ప్రభు ఏమన్నాడు? తెల్లని వస్త్రాలు నిలువుటంగిలు వేసుకొని వచ్చారు, మీరు సున్నము కట్టిన సమాధి లెక్క ఉన్నారు, మీ బతుకులు బాగలేవు, మీ సాక్ష్యాలు బాగలేవు, మీ జీవితాలు బాగలేవు. సమాధి ఎట్టుంటుందండి? సమాధి లోపల పురుగులు పడి, సమాధి శవానికి కుళ్ళి పట్టి పురుగులు పడి కంపు కొడుతుంటే సమాధి, సమాధిలో ఉన్న శవం అలాగున్న మీ జీవితాలని పెద్ద బోధకులతో యేసు ప్రభు చెప్పాడు. ధర్మశాస్త్ర బోధకులు, ఉపదేశకులతో యేసు ప్రభు అన్నాడు, సున్నం కట్టిన సమాధి లెక్క ఉన్నారు మీరు, సాక్ష్యాలు బాగలేవు, వ్యభిచారాలు చేసింది మీరే, దొంగలు చేసి స్థానం చేసింది మీరే, మోసగాలు మీరే, పెద్ద పెద్ద సేవకులు దొంగలని యేసు ప్రభు చెప్పాడు. దేవునికి మహిమ కలండి. చిన్న సేవకులు పిలుచుకోండి, చిన్న సేవకులు, కాల్చే కాలికి చెప్పులు సరైన బట్టలు లేని సేవకులు పిలుచుకోండి, ప్రార్థన పరుడైన దేవుని మీద ఆధార ఆస్తి పాస్తులైన సేవకులు పిలుచుకోండి. నా పేరటగాన చిన్నవాడిని చేర్చుకుంటే నన్ను చేర్చుకున్నట్టు, నన్ను చేర్చుకున్న నా తండ్రి చేర్చుకున్నట్టు యేసు ప్రభు సెలవిచ్చి. దేవునికి మహిమ కల. చిన్నవానికి నా పేరట గ్లాసుడు మంచినీళ్ళు త్రాగిస్తే, గ్లాసుడు సన్నీళ్ళు త్రాగిస్తే మీకు రావాల్సిన ప్రతిఫలము వచ్చును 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 అని యేసు ప్రభు చెప్పాడని పెద్ద పెద్ద పాస్టర్లు పిలుచుకొని శాలువలేసి దండలేసి పదివేలు కానుకేస్తే మీకు ప్రతిఫలం రాదు రాదని యేసు ప్రభు చెప్పాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, నేను సాక్ష్యం చెప్తున్నా. నేను యేసుక్రీస్తు దేవుడు చేసిన అద్భుతమైన సాక్షి.
ఆరు ఆమోస్, ఆరు దీవెనమ్మ గారు, వడ్డిపల్లి మండల అధ్యక్షురాలు, మాజీ మండల అధ్యక్షురాలు నా తల్లి, నా తల్లి దీవెనమ్మ గారు, వడ్డేపల్లి మండల మాజీ మండల అధ్యక్షురాలు నా తల్లి ఆరు ఆమోస్ గారికి ఇద్దరు సంతానం. ఆరు జాన్ అనే నేను, ఆరు సువార్తమ్మ గారు నా చెల్లెలి, చెల్లెలికి ఇద్దరు సంతానం, దివాకరు తిమ్మతి గారు. నాకు ఒక ఇద్దరు సంతానం, ఆరు రాజకుమారు, ఆరు అరుణ. నాకు ఒక కొడుకు ఒక బిడ్డ. దేవునికి మహిమ కలుగును గాక. ఆరు ఆమోస్ గారు, ఆరు దీవెనమ్మ గారు, వడ్డేపల్లి మండలము మాజీ మండల అధ్యక్షురాలు, దేవునికి మహిమకరంగా జీవించింది. లంచాలు తీసుకోవాలి, మోసాలు చేయాల, మండల అధ్యక్షులు పదవి చేసి ఆస్తులు సంపాదించాలి. నా తల్లి న్యాయంగా బతికింది, న్యాయంగా బతికింది, ప్రజలకు ఉపకారం చేసింది, ప్రజలకి మేలు చేసింది. ప్రజల్ని దోసుకోవాలా, మండలంలో దోసుకోవాలా, సంపాదించాలి ఆస్తులు. ఉన్న ఆస్తులు అమ్మి పేదవారికి నా తండ్రి సహాయం చేశాడండి. పేదవారు సమాధులు చేశాడు, పెళ్లిళ్ళు చేశాడు, అనేక కార్యక్రమాలు. ఆస్తులు ఉండే మాకు భూముల ఇండ్లు అమ్మి మా నాయన మండల అధ్యక్షురాలు పదవి వెనక ఎంతో మేలు చేశాడు ప్రజలకు. ఉన్న ఆస్తులు అమ్మి చేశాడు. ఆస్తులు సంపాదించాలని నా తండ్రి ఆమోస్ గారు, మాజీ మండల నా తల్లి దేవుని మహిమపరిచారు, ప్రజల్ని అక్కర తీర్చారు, ప్రజల్ని అవసరం తీర్చారు, ప్రజల్ని బలపరిచారు, కన్నీళ్ళు తీర్చారు, దుఃఖాన్ని తీర్చి ప్రజల్ని ఆదరించి ఆదుకున్నారండి మాజీ మండల అధ్యక్షుడు ఆరు దీవెనమ్మ గారు, ఆరు ఆమోస్ గారు. వాళ్ళ సంతానములో మొట్టమొదట పెళ్ళైందండి. ఆరు సువార్త మన చెల్లెలి పెద్ద కుమారుడైన దివాకర్, దివాకర్ కవిత పెళ్ళయింది. మే నెల మే నెల ఐదవ నెల మే నెల ఇరవై ఎనిమిదవ తారీఖు బుధవార దినము జరిగిందండి. ఘనంగా జరిగింది. ఎక్కడ ఎప్పుడు పెళ్ళిళ్ళు చూడలేకుంటారు జనాలు. ఆ పెళ్లి పత్రిక అట్లాగనే ఉంది, ఆ పెళ్లి అలాగనే ఉంది. బ్యాండ్ పెట్టి డీజిల్ పెట్టిన పెళ్లి కాదు, టప్పకాయలు కాచిన పెళ్లి కాదండి. ప్రార్థన పూర్వంగా, విశ్వాస రూపంగా, ప్రభుని గణపరిచే విధానంగా, సేవకుల్ని గౌరవించే విధానంగా, సేవకుల్ని ప్రేమించే విధానంగా. ఇంకొకటి చెప్తా దేవుని బిడ్డలారా, దివాకరు కవిత పెళ్లికి నూట యాభై మందిని బిచ్చగాళ్ళు అన్నమడుకున్న తొలగి తోలుకొచ్చానండి. బిచ్చగాళ్ళని తీసుకొచ్చిన నూట యాభై మందిని బిచ్చగాళ్ళు గిన్నెలు తలలు తీసుకొని వచ్చి నూట యాభై మంది తృప్తిగా తిని వాళ్ళ ఇళ్ళకి సద్దులు కట్టుకుని పోయారండి. దివాకరు కవిత పెళ్లి రోజు మహిమకరంగా, ప్రజలకి తృప్తికరంగా తిన్నారు, రుచికరంగా తిన్నారు, ఆనందకరంగా జరిగింది. ఇలాంటి పెళ్లి పెద్ద తారపాడు గ్రామంలో జరగలేదు చరిత్రలో, రాజాలు మండల చరిత్రలో జరగలేదు, అల్లపూరు తాలూకాలో చరిత్రలో జరగలేదు, మామనార్ ఉమ్మడి జిల్లా చరిత్రలో జరగలేదు, తెలంగాణ రాష్ట్రములో ఇలాంటి పెళ్లి జరగలేదు, జరగబోదు. భారతదేశంలో నల్లుడు దివాకర్ పెళ్లిలు అక్కడ జరగదు, జరగబోదు. ప్రపంచంలో ఛాలెంజ్ చేస్తున్న దేవుని సేవకుడిగా, దేవుని సేవకుడు యేసుక్రీస్తు దేవుడు మాతో ఉన్నాడని రుజువు చేశాడండి.
యేసు ప్రభు మాతో ఉన్నాడని అద్భుతం చేశాడు, ఆశ్చర్యకార్యం చేశాడు. యేసు ప్రభు నీళ్ళ మీద, యేసు ప్రభు కానా వివాహంలో నీళ్ళని ద్రాక్ష ఎంత అద్భుతమో, మా చెల్లెలి కుమారుడు, పెద్ద కుమారుడు దివాకర్ యొక్క పెళ్లి కూడా అంతకంటే అద్భుతంగా జరిగింది. దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు దేవుడు ఉన్నాడండి, ఆయన సన్నిధి ఉంది, ఆయన ప్రసన్నత ఉంది. నలభై ఐదు మంది సావుకులు, దేవుని చేత దీవించబడిన సావుకులు వచ్చారండి. దేవుని మహిమపరిచారు, ఆరాధించారు, స్తుతించారు, ప్రార్థించారు. ఘనంగా జరిగిందండి. దేవుని సేవకుడిగా మనవి చేస్తున్నాను. పెళ్లి వివాహము అన్ని విషయముల ఘనమైనదని యేసు ప్రభు హెబ్రీ రాసిన పత్రిక పదమూడు నాలుగు రాసిన వివాహము అన్ని విషయాల్లో, భూలోకంలో మనుషులు చేసే కార్యక్రమాల కార్యాల్లో వివాహం అన్ని విషయముల ఘనమైనది అన్నాడు. ఘనంగా జరిగిందండి. యేసుక్రీస్తు దేవుని కృప అండి, యేసుక్రీస్తు దేవుని తోడండి, యేసుక్రీస్తు దేవుని సహాయం అండి, యేసుక్రీస్తు దేవుని సహకారము సపోర్ట్ అండి. ఆయన వచ్చాడండి యేసు ప్రభు, ఆయన సన్నిధించండి. మహిమకరంగా జరిగింది. మేము కళ్ళారు చూసాం. పెళ్లికి వచ్చిన వాళ్ళందరూ కూడా అడగండి, కళ్ళారు చూశారు, ఆనందించారండి. పెళ్లికి వచ్చిన వారందరూ కూడా యేసు ప్రభు దైవాన్ని బట్టి ఏడు వందల మంది పెళ్లికి వచ్చారండి. ఏడు వందల మంది పెళ్లికి వచ్చి సంతోషించారు, ఆనందించారు. నాకు ఒకటే ఫోన్లు ఫోన్లు ఈ రోజు వరకు కూడా ఒకటే ఫోన్లు. అయ్యా ఎన్నో పెళ్ళిళ్ళకి మేము వెళ్ళామండి, ఎన్నో పెళ్ళిళ్ళకి వెళ్ళాం, కానీ ఈ పెళ్ళిళ్ళక మేము ఆనందించలేదండి, ఈ పెళ్లిలో మేము సంతోషించామండి, ఈ పెళ్లిలో తృప్తిగా తిన్నామండి అని చెప్తున్నారండి. పెద్ద పెద్ద వారి ధనవంతుల పెళ్లికి వెళ్ళామండి, ఆస్తిపరుల వారి పెళ్లికి పోయినా కానీ ఈ పెళ్లిలో ఎంత సంతోషము, నెమ్మది, శాంతి లేదండి. ప్రతి పెళ్లిలో గొడవలు గొడవలు కొట్లాటలు, పంచాది, అన్నం దొరకలేదండి, కూరలు దొరకలేదండి, రకరకాలైన గొడవలు పంచాయతీలు జరిగారు. కానీ దివాకర్ ఎస్ దివాకర్ పెళ్లి, కవిత గారి పెళ్లి ఘనంగా జరిగిందండి. మే నెల మే నెల ఐదవ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు బుధవారం దినం బెతెస్తా హోలీ చర్చ్, నూమతి నగర్. పృథ్వీరాజ్ సారు గొప్ప మనసుతో చర్చి ఇచ్చాడని, పెద్ద చర్చి ఫ్రీగా ఇచ్చాడు. రెవరెండ్ పృథ్వీరాజ్ గారు ఆయన కుటుంబాన్ని కూడా దేవుడు దీవించాలని నా ప్రార్థన. దేవునికి మహిమ కలుగును గాక. చాలా ప్రేమతో ఇచ్చాడని చాలా మంది సేవకులు అసూయపడుతుంటారు, ఓర్వలేరు ఓర్వలేరు, అసూయపడుతుంటారు, ఎక్కిరిస్తుంటారు, వేలం చేస్తారు. కానీ రెవరెండ్ పృథ్వీరాజు పాస్టర్ గారు ప్రేమతోనిగా పేదవారని ప్రేమించి గొప్ప మందిరము పెళ్లికి ఇచ్చాడండి, పెళ్లికి ఇచ్చాడండి. దేవునికి మహిమ కలుగును గాక. పెళ్లి ఘనమైనది, పెళ్లికి సహకరించండి, పెళ్లికి సపోర్ట్ చేయండి సేవకులారా, విశ్వాసులారా. నా యొక్క అల్లుడు దివాకర్ పెళ్లి గురించి సాక్ష్యం చెప్తున్నా. నా సాక్ష్యాన్ని ముగిస్తుంటున్నా. సాక్ష్యం ఇచ్చిన మీ అందరికీ కూడా యేసుక్రీస్తు ప్రభు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.